గైస్, ఇక్కడ మొత్తానికి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్, ఈ వీడియో వచ్చేసి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్. అసలు కెప్టెన్సీ కంటెండర్స్ ఎలా అయ్యారు, అసలు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, అసలు ఇక్కడ భరణి గారు తనుజ అనే బాండ్ని పక్కన పెట్టేసి దివ్య అనే బాండ్కి సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది అనేది ఈ వీడియోలో మొత్తం చెప్తాను. కెప్టెన్సీ కంటెండర్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, లాస్ట్ వరకు ఏమైంది, వాళ్ళకి ఎన్ని టాస్క్లు పెట్టారు, ఆ టాస్క్లు ఏందని కూడా మాట్లాడుకున్నాం. జస్ట్ సింపుల్గా అయిపోగొడతాను. సో వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేసి చూడండి. లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది, మనం చెప్పే అప్డేట్స్ పడుతుంటుంది. సో వీడియోకి లైక్ చేయడానికి ట్రై చేయండి, మీ కింద ఒపీనియన్ తెలపండి. సో టాస్క్లోకి వెళ్ళిపోతే భరణి గారికి అనౌన్స్మెంట్ వస్తుంది బిగ్ బాస్ నుంచి. భరణి గారు మీతో ఇంక్లూడ్ చేసుకొని ఇంకో 4 మెంబర్స్, అంటే ఓవరాల్ 5 మెంబర్స్ కెప్టెన్కి సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి. ఎందుకంటే తను పర్మనెంట్ హౌస్మేట్ అయినందుకు, ఆ గేమ్లు ఆడి అంతా గెలిచినందుకు, సో తనని సెలెక్ట్ చేసుకోమంటారు. సో తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఏం చేస్తాడంటే ఇంతవరకు కెప్టెన్ ఎవరు కాలేదో, డిజర్వ్ ఎవరో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాడు. సో అలా తనుజ, నిఖిల్, సాయి శ్రీనివాస్ అండ్ దివ్య వీళ్ళ నలుగురిని సెలెక్ట్ చేసుకుంటాడు, ఇంక్లూడింగ్ భరణి గారితో 5 మెంబర్స్. సో అట్లా మొత్తానికి 5 కంటెంటర్స్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కెప్టెన్సీ టాస్క్ వచ్చేసి related to dance and supporting task. అంటే డ్యాన్స్ ఉంటుంది, ఇంకోటి హౌస్ మేట్స్ నుంచి సపోర్ట్ చేసేది ఉంటుంది. సో హౌస్ మేట్స్ సపోర్ట్ చేసి రిమూవ్ చేసే టైపు. సో ఇలా 5 కంటెండర్స్ని 1 by 1 house mates choose చేసుకుంటారు. అట్లా డిజర్వింగ్ అన్డిజర్వింగ్ అనేది జరుగుతుంది. అంటే 5 కంటెండర్స్ ఉన్నారు కదా, 5 కంటెండర్స్లో హౌస్ మేట్స్ అందరూ నాకు వీళ్ళు ఇష్టం, వాళ్ళు ఇష్టం, నాకు భరణి గారు, నాకు తనుజ అని చెప్పి సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా. అట్లా మెజారిటీ ఆఫ్ ఓట్స్ ఎవరికి వస్తాయో వాళ్ళు పక్కకి స్టెప్ బై లెవెల్ చేంజ్ అవుతూ పైకి వెళ్తూ ఉంటారు. సో తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళకి ఎలిమినేట్ అవుతూ ఉంటారు. అట్లా 1 by 1 undeserving వాళ్ళు అవుట్ ఆఫ్ కెప్టెన్సీ రేస్. అట్లా అవుట్ ఆఫ్ కెప్టెన్సీ రేస్ నుంచి ఫస్ట్ ఫస్ట్ సాయి శ్రీనివాస్కి ఎక్కువ సపోర్ట్ రాదు, ఇద్దరు ముగ్గురు సపోర్ట్ చేసి లో ఓట్స్ అంటే ఉన్న అందరి కంటెస్టెంట్ల కంటే లో ఓట్స్ హౌస్ మేట్స్ నుంచి వచ్చినాయి కాబట్టి సాయి శ్రీనివాస్ ఫస్ట్ అవుట్ అవుతాడు. సెకండ్ నిఖిల్, నిఖిల్ కూడా తనుజ కంటే తక్కువ ఓట్లు వచ్చినందుకు సెకండ్ వచ్చేసి నిఖిల్ కూడా తక్కువ ఓట్లతో second out of the race అవుతాడు. థర్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో భరణి గారు ఇది ఇది అని చెప్పేసి తనుజ దివ్య కంటే భరణి గారు కొంచెం అది ఇది అని చెప్పేసి తనను థర్డ్ తీసేస్తారు. సో లాస్ట్కి తనుజ వర్సెస్ దివ్య ఉంటారు. తనుజ వర్సెస్ దివ్యలో ఇక్కడ సపోర్ట్ చేయాలి ఇంకా మిగిలిన హౌస్ మేట్స్ అందరూ ఎవరైతే 12 మెంబర్స్ ఉన్నారో 12 మెంబర్స్ వీళ్ళిద్దరికి సపోర్ట్ చేయాలి. ఎవరు ఎక్కువ సపోర్ట్ చేస్తే, ఎవరు ఎక్కువ కంటెండర్స్ డిజర్వ్ అని చెప్పేసి అనుకుంటే వాళ్ళకి అలా చెప్పాలి. సో అలా మొత్తానికి తనుజాకి 5 పీపుల్ సపోర్ట్ చేస్తారు డిజర్వ్ అని చెప్పేసి, దివ్యాకి 7 పీపుల్స్ సపోర్ట్ చేస్తారు. హైలైట్ ఏంటంటే దివ్యాలో భరణి గారు కూడా చాలా థింక్ చేసి దివ్యాని డిజర్వింగ్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటారు. చాలా ఫైట్స్ ఉన్నాయి కెప్టెన్సీ టాస్క్లో, నన్ను సెలెక్ట్ చేయి, నన్ను సెలెక్ట్ చేయలేదు అని చెప్పేసి ఏదో నామినేషన్ పాయింట్స్ పెట్టుకొని మాట్లాడతారు కదా, అట్లాంటి టైప్లో మాట్లాడుకొని గొడవలు జరుగుతాయి. ఈ గొడవలు తనుజాకి దివ్యాకి కూడా చాలా గొడవ జరుగుతుంది. సో తనుజాకి సపోర్ట్ చేసిన 5 సపోర్ట్ కంటెస్టెంట్ ఎవరు అంటే కళ్యాణ్, డిమోన్, రీతు, నిఖిల్, మాధురి. వీళ్ళ 5 మెంబర్స్ తనుజ డిజర్వ్ అని చెప్పేసి తనుజాని సెలెక్ట్ చేసుకుంటారు కెప్టెన్కి. సో దివ్యాకి వచ్చేసి 6 మెంబర్స్ సెలెక్ట్ చేసుకుంటారు. 6 మెంబర్స్ ఎవరు అంటే భరణి గారు, సుమన్ శెట్టి, Sai Srinivas, Gaurav, Emmanuel, Sanjana. So ఇక్కడ రాము రాథోడ్ లైక్ మనకి ఏదైతే ఉంటాడో ఇక్కడ సంచాలక్ రాము రాథోడ్. సో ఫస్ట్ తనుజాకి 5 మెంబర్స్, దివ్యాకి 5 మెంబర్స్ అవుతారు. ఇట్లా ఈక్వల్ అయినప్పుడు లాస్ట్ అడుగుతారంట బిగ్ బాస్ డిసైడింగ్ ఓటు భరణి గారిని. భరణి గారికి ట్విస్ట్ పెట్టి నెత్త మీద కుంపటి పెట్టినట్టు. సో కూతురికి సపోర్ట్ చేస్తాడా, చెల్లెకి సపోర్ట్ చేస్తాడా అనే టైప్లో, మీరు ఎవరు సెలెక్ట్ చేసుకుంటారనే టైప్లో ఇంకంతా ఆలోచించి దివ్యాని సెలెక్ట్ చేస్తాడు. అంటే కూతురికి అన్యాయం చేస్తాడా అంటే లేదు. దివ్య భరణి గారికి సపోర్టెడ్గా ఒక టాస్క్ ఆడి గెలిపించింది అక్కడ శ్రీజాతో పోటీ పడి. తో అందుకోసం ఆ టాస్క్ను కూడా క్యాలిక్యులేట్ చేసుకొని దానివల్ల దివ్యాకి ఒక పాయింట్ ఇద్దామనే టైప్లో దివ్యాకి సపోర్ట్ చేస్తాడు. సో ఓవరాల్గా రాము సంచాలక్ అయిపోయిన తర్వాత దివ్య సపోర్టింగ్ చేసిన తర్వాత ఇంకా సిక్స్త్ డిసైడ్ భరణి గారు అలా మొత్తానికి మన దివ్యాకి సెలెక్ట్ చేసి దివ్యాని కెప్టెన్సీ చేస్తారు. సో 8th week captain వచ్చేసి దివ్య ఇలా సెలెక్ట్ అవుతుంది, సపోర్టింగ్ డిజర్వింగ్ అన్డిజర్వింగ్ పెట్టేసి. ఓవరాల్గా తనుజాకి సపోర్ట్ చేయని వాళ్ళు ఇప్పుడు నాన్న సపోర్ట్ చేయలేదని చెప్పేసి మళ్ళీ బాధపడుతుందా, ఇదంతా కంటెంట్ ఏం నడుస్తుందని నెక్స్ట్ వీక్ ఫర్దర్గా తెలుస్తుంది. సో వీడియో ఇంతవరకు చూసినందుకు మీకేమనిపించింది? కంటెండర్స్లో భరణి గారు దివ్యాకి సెలెక్ట్ చేయడం మంచిది అనిపించిందా, తనుజాకి సెలెక్ట్ చేసింటే మంచిది అనిపిస్తూ ఉంటుందా, లేకపోతే ఈ వీక్ దివ్య కాకుండా ఎవరు కెప్టెన్ ఏంటో బాగుంటుంది కింద కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you, thank you, thank you so much. Next video వచ్చేసి మనం ఈ వీక్ ఓటింగ్ అనాలిసిస్ ఎవరు ఎలిమినేట్ అవబోతా ఉన్నారు, డబుల్ ఎలిమినేషన్ ఏంటి, రేపు సాటర్డే షూట్ ఎంతవరకు వచ్చిందని మాట్లాడుకుందాం. సో వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.